కోరుకొండ మండలం కాపవరం గ్రామంలోని శ్రీ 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 పాసాలమ్మ తల్లి ఆలయం వద్ద జరిగే అన్న సమారాధన కార్యక్రమానికి విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు అమ్మవారి అన్నదానానికి లక్ష రూపాయల విరాళం అదేవిధంగా కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద షెడ్డు వేయడానికి మూడు లక్షల రూపాయల చెక్కును అందజేశారు అనంతరం అమ్మవారి జాతర ఉత్సవాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో పాల్గొన్న మహిళలకు డ్రా ద్వారా రెండు వందల చీరలు ఉచితంగా పంపిణీ చేశారు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు గ్రామస్తులు పలువురు పెద్దలు పాల్గొన్నారు రాజేశ్వరి <kung government> శ్రీ మహాగణాధిపతి అమహా భారత్ మాతాకి జై జై శ్రీరామ్ నేను మీ కమ్మాలి శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు అందరికీ తెలిసిందే అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా కూడా మీకు అందరికీ తెలిసిందే ఇప్పుడు నేనున్నది కోరుకొండ కోరుకొండ దగ్గర కాపవరంలోని పాసాలమ్మ గుడి దగ్గర ఉన్నాం ఈ పాసాలమ్మ గుడికి రోజున లక్ష రూపాయలు విరాళం ఇచ్చే అన్నదానానికి లక్ష రూపాయల విరాళం ఇచ్చే అన్నదానికి లక్ష రూపాయల విరాళం ఇవ్వడం జరిగింది అదేవిధంగా హైందవ ధర్మాన్ని కాపాడడం కోసం హైందవులో చైతన్యం తీసుకురావడం కోసం అన్ని మతాలని కలుపుకుని పోవడం ముందుకు పోవడం కోసం అని చెప్పని మేము చేస్తున్న ఈ మీరందరూ చూడవచ్చు స్త్రీమూర్తులు వేల మంది వచ్చారు మీరందరికీ కూడా దాదాపుగా వెయ్యి మందికి పైన మేము రిజిస్ట్రేషన్ చేయించుకుని కాపవరం కోరుకొండ వెస్ట్ కొనగూడెంలో రిజిస్ట్రేషన్ చేయించుకుని పాశాల మూడి దగ్గర ఈరోజు మహిళలకి రెండు వందల చీరలు బహుమతిగా ఇవ్వడం జరిగింది అవి కూడా చాలా మంచి చీరలు బహుమతికి ఇవ్వడం జరిగింది ఈ రోజున పాసాలం గుడికే కాకుండా పోలేరమ్మ గుడికి ఒక లక్ష రూపాయలు విరాళం అలాగే వడ్డేల రామాలయానికి కోర్కొండలో లక్ష అరవై వేలు లక్ష్మీనరసింహ స్వామివారి ఆలయానికి నాలుగు లక్షల రూపాయలు షెడ్ వేయడానికి అలాగే ఘంటాలమ్ గుడికి ఒక లక్ష రూపాయలు తలుపులం గుడికి ఒక లక్ష రూపాయలు ఇలాగ అన్నదానానికి విరాళాలు ఇస్తూ మహిళా మూర్తుల్లోని హైందవ చైతన్యం తీసుకురావడం కోసం ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడం కోసం చెప్పి మేము ఈ కార్యక్రమాలు ధర్మ కార్యక్రమాలు చేస్తున్నాం ఇది ఇంతేకాకుండా మేము నిర్వహిస్తున్న అనేక కార్యక్రమాలు ఉన్నాయి ప్రస్తుతం పాసాలమ్మ గుడి దగ్గర ఉన్నాం కాబట్టి ఈ పాసాలమ్మ గుడి అనేది కాపవరంలో ఉంది కోరుకొండ కోరుకొండలో కలిసే ఉంటుంది ఇది ఇది మీ ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది ఇది ఈ విధంగా మేము అన్ని కూడా రామశైరం విశ్వహిందూ ధర్మప్రక్షణ రామశరం తరపు నుంచి మేము కార్యక్రమాలు నిర్వర్తిస్తూ మహిళల్లో చైతన్యం తీసుకోవాలని తీసుకురావాలని కోరిక ఈ కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది మీ కంబాల శ్రీనివాసరావు భారత్ మాతాకి జై జై శ్రీరామ్